ఇప్పుడు ఈవిడ ఒక ప్రాంక్ కాల్ చేసి ఒక ఐదు కేవలం ఐదు వందల సహాయం కోరుతున్నారు, అప్పు అడుగుతున్నారు స్నేహితురాల దగ్గర నుంచి. సరే,
మైక్ దగ్గర పెట్టు.
ఎందుకు మొహం మీద కట్ చేశారు అబ్బాయికి? అలాగా అమ్మాయికి ఆ తిరిగి అది కట్ చేయరా?
క్లాస్లో.
ఆ, మాట్లాడండి. ఐదు వందలు అప్పు అడగండి.
హలో
సౌండ్ వాల్యూమ్ పెంచు.
హలో అండి, ఒక ఫైవ్ హండ్రెడ్ అప్పిస్తారా? Five thou five hundred.
నీళ్ళు లేక ఏం తెచ్చాను మంచి.
ఏంటి?
నాదే మైనస్ బ్యాలెన్స్ ఉంది అంటున్నాడు. ఈ అమ్మాయి చేస్తాను. ఎత్తేసి చెప్పేసి ఏం కాదు సార్, పంపు నెంబర్ ఇదేనా అని చెప్పి పంపు.
హలో,
హలో,
ఏం చేస్తున్నావు ఆర్తి?
ఏం చేయట్లే నాని.
ఫైవ్ హండ్రెడ్ అప్పు కావాలి, ఇస్తావా?
ఏంటి?
ఫైవ్ హండ్రెడ్ మనీ కావాలి, ఇస్తావా? హలో,
దేనికి నీకు ఐ- ఐదు వందలు?
ఖాళీ షాపింగ్కి వెళ్తున్నా,
బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్ళాను.
ఆ?
షాపింగ్కి వెళ్తున్నా.
అంటే ఈరోజు సాటర్డే కదా, నాకు తెలియకుండా పబ్బుకు పోదామనా?
Yes obviously.
నేను ఇయ్యను.
పంపు మజా,
నన్ను తీసుకుపోతావా?
నిన్ను నెక్స్ట్ వీక్ తీసుకెళ్తా, ఇప్పుడు నాకు పంపు.
ఇప్పుడు ఎవరితో పోతున్నావని?
సీక్రెట్.
సీక్రెటా?
ఎస్,
చెప్పు, ఎవరితో పోతున్నావు?
తర్వాత చెప్తా, ఫస్ట్ అయితే డబ్బులు పంపు.
ఇప్పుడు చెప్తేనే వేస్తా.
ఏ పంపువే, తర్వాత చెప్తా అన్నా కదా.
ఇప్పుడు చెప్పు, పంపుతా.
పంపు మజా, లేదా ఫోన్ కట్ చేస్తా, ఇంకొకరిని అడుగుతా.
ఎవరు? మా నాన్నగారు ఎవరికి డబ్బులు ఇవ్వద్దన్నాడు.
మా నాన్నగారు అందరినీ డబ్బులు అడగమన్నారు.
డబ్బులు ఊరికే రావండి.
వస్తాయండి, ఊరికేం రావు, తర్వాత పంపుతానండి.
జోలిక చూస్తావు కదా, డబ్బులు ఎవరికి ఊరికి రావు.
ఇంకా నీకు నేను ఎప్పుడు మాట్లాడను, పెట్టేసి.
మరి ఎప్పుడు మాట్లాడాను నీతోటి ఇంకా?
ఛీ, మీరు ఒక బతికే నా ఫ్రెండ్కి ఒక ఐదు వందలు ఫోన్ పే చేయాలి, ఇంకోసారి ఫోన్ చేద్దాం మరీ వచ్చి చెప్పు అని అలా కట్ చేయాలి. అర్థమైందా? పబ్బుకి వెళ్తారా మీరు ఐదు వందలు ఇస్తే? ఎప్పుడైనా పబ్బుకి వెళ్ళారా? ఇప్పుడు ఏదైనా చెప్పండి కదా, పబ్బుకి వెళ్ళరా?
లేదు,
ఎందుకు? సాంప్రదాయిని సుపీనియా
ఏమో ఫ్యూచర్లో వెళ్తానేమో, ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు వెళ్ళా.
ఫ్యూచర్లో వెళ్తారా? దానికి కూడా ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి పబ్బుకి వెళ్ళడానికి.
ఏమో వెళ్ళొచ్చేమో,
ఏమో వెళ్ళొచ్చేమోనా? కెమెరా చూసి చెప్పండి, పబ్బుకి వెళ్తే ఏమొస్తుంది?
తెలీదండి, తెలీదండి,
ఆ? అంటే మీరు పబ్బుకి వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏం చేయదలుచుకోవట్లా.
ఇలా సిగ్గుపడతారా?
Yes obviously.
Okay, thank you, thank you so much. Obviously.